రాఘవేంద్రాయ సత్యధర్మ రతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పూజ్య రాఘవేంద్ర స్వామికి, శ్రీల ప్రభుపాదకి. మీకు కన్నడ భాషలో ఒక సామెత ఉంది. ఏమిటంటే, గురవందరే రాఘవేంద్ర, దేవరందరే తిరుమల తిమ్మప్ప. విన్నారా మీరు? విన్నారు కదా. గురువు అంటే రాఘవేంద్ర స్వామి, అందుకని ఆయన గురు రాఘవేంద్ర అంటారు. నాకు బాగా గురు రాఘవేంద్ర ఇది ఒక విషయం. రెండో విషయం ఏంటంటే, కూర్చోను పెద్దోడు కదా, కూర్చో.
ఇప్పుడు రావట్లేదు, వైడి సక్క రావట్లేదు.
పర్ల. రెండో విషయం ఏంటంటే, ఈ రాఘవేంద్ర స్వామి మనకు ఒక లివింగ్ ఎగ్జాంపుల్, లివింగ్ లెజెండ్. ఆయన ఇప్పటికి కూడా ఆ సమాధిలో ఉన్నారు. అదేదో ఒక మూఢ విశ్వాసం కాదు. ఒక బ్రిటిష్ వాడే దాన్ని ఏమంటారు సార్, నిందా చెప్పారు, గెజెట్లో ఇప్పటికీ బ్రిటన్లో, లండన్లో ఉన్న ఇండియన్ లైబ్రరీలోనూ మ్యూజియంలోనూ ఉంది అది.
గెజిట్.
అతను సంతకం పెట్టి రాఘవేంద్ర స్వామి అతనికి ప్రత్యక్షమైన విషయం. రాఘవేంద్ర స్వామి చెప్పారు, 800 సంవత్సరాలు నేను బృందావనంలో ఉంటాను అని. ఇందాక మీరు చాలాసార్లు, అంటే మీకు తెలుసు, మీరు ఆదోనోళ్ళు కాబట్టి, కర్ణాటక పక్కన ఉన్నారు కాబట్టి, కానీ చాలామందికి బృందావనం అంటే తెలియదు.
ఆహా, ఆదోని వాళ్ళు కర్ణాటక పక్కన కాదు, చాలా రోజులు కర్ణాటకలో ఉన్న తర్వాత
ఆహా, ఇది అసలు విషయం, సారీ, ఇది కరెక్ట్. అందుకే వ్యాస తీర్థులతో మీకు సంబంధం ఉంది, బాగా చెప్పారు పోండి. చాలా రోజులు కర్ణాటకతో ఉండి మళ్ళీ ఆంధ్రాలో కలిశారు.
అది
బళ్ళారోళ్ళు ఆంధ్రాలో ఉండి కర్ణాటకలో కలిశారు.
అది
సరే కానీలే, ఏదో ఒకటి వాళ్ళకి ఒకటి మనకన్నట్టు. అయితే మొత్తానికి విషయం ఏమంటే, బృందావనం నన్ను ఆర్డర్ చేయకూడదు. బృందావనం బృందావనం అని ఆయన చాలాసార్లు చెప్పారు కదా. ఆయన ఆ పూజారి నోవాటెల్లో ఒక కంపెనీ సాఫ్ట్వేర్
ఫార్మసీ
ఉద్యోగం చేస్తూ ఏదో కరోనా సెలవులను వచ్చారు. కానీ ఎంతో వినయంతో, ఎంతో విషయం జ్ఞానం కలిగి ఆయన తన పూర్వాచారులు పూర్వీకుల యొక్క వైభవాన్ని అలా గుర్తుపెట్టుకుని కొనసాగిస్తున్నారు. అలా అందరూ కొనసాగిస్తే మన పూర్వతరాల గురించి ఇప్పుడున్న తరాలకు చెబితే పాడవదు. మా ఓడొక్కడే దేవుడు, మా ఓడిని నమ్మకపోతే నరకానికి వెళ్ళిపోతారని చెప్పే డబ్బాగాళ్ళు కనీసం వాడు ఎన్నాళ్ళు బతికాడో తెలీదు, చిన్నప్పుడు ఏం చేశాడో తెలీదు, పెద్దయ్యకి ఏం చేశాడో తెలీదు, ఎప్పుడు పుట్టాడో తెలీదు, ఎవరికి పుట్టాడో తెలీదు. అదంతా మాకెందుకు అంటిస్తారు? ఒక రాఘవేంద్ర స్వామి మీద నువ్వు ఒక అభియోగం చేసి చూస్తాను నేను, ఒక వీరబ్రహ్మం గారి మీద ఒక అభియోగం చేసి చూస్తాను నేను. అప్పటిదాకా ఎందుకులండి? అబ్దుల్ కలాం ఎవరు మెచ్చరు ఆయన్ని? అలాంటి వాడిని కూడా నువ్వు కేర్ చేయకుండా ఎన్నో లొసుగులు ఉన్నవాడిని ప్రమోట్ చేస్తారా? మీ లొసుగులు కప్పెట్టుకోవడం. సరే, విషయంలోకి వస్తే బృందావనం అంటే అర్థం ఏంటో తెలుసా ఎవరికైనా? ఎరా ఇందాక చెప్పే బృందావనం బృందావనం అని చాలాసార్లు అన్నారుగా, అర్థం ఏంటి? మీరు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు అశోక.
రాఘవేంద్ర స్వామి జీవ సమాధి అయిన స్థలాన్ని దీక్షలు.
అశోక్ కొట్టనమ్మా, వేయండి వేరతాడు. సో
కొట్టమంటే ఏం లేవు.
రాళ్ళు ఇచ్చి కొడతారా ఏంది? అమ్మా ఇరి ఒక నిమిషం, ఇరి ఇరి ఒక నిమిషం ఇరి. అలా బృందావనం అంటే మహాత్ముల యొక్క సమాధిని బృందావనం అంటారు. అర్థమైందా? మహాత్ములు ఎవరైతే భగవంతుడి దగ్గరికి వెళ్ళారో, మీరు కావలిస్తే అహోబిలం పొండి, ఈ అహోబల జీయర్ల యొక్క బృందావనం అంటే వారి సమాధి ఎక్కడ ఉంది అంటే కొన్ని కొన్ని చోట్ల ఉన్నాయి. ఒకటి రెండు మన మేలుకోటలో ఉన్నాయి కర్ణాటకలోనే. అలాగే ఇంకా చాలా చోట్ల ఈ బృందావనాలు ఉంటాయి. బృందావనం అంటే మహాత్ముల యొక్క సమాధి స్థలాలు. ఇంకా రాఘవేంద్ర స్వామి యొక్క విషయం అయితే మనం చెప్పనలో లేదు, అది సజీవ సమాధి, వారు అక్కడ ఉన్నారు ఇప్పటికీ. అది చిన్న విషయం, సన్న విషయం కాదు. అటువంటి గొప్పవారికి మనం ఎంతో రుణపడి ఉన్నాం, వారికి ఎంతో మనం వారి ఆశీస్సులు పొందాలి. అందువల్ల నామ సంకీర్తన చేయండి. సార్ మీకు అడ్డమా? పర్లేదా? లేదు కదా? కూర్చో.
ఏం అడ్డమే.
సంతోషం నాన్న. అందుకని అటువంటి మీకు ఇంకొక మాట చెప్పి మనం వెళ్దాము. ఏమిటంటే ఇలాంటి కొడతారు, కొట్టండి సార్. మనం ఇలాంటి స్థలానికి వచ్చినప్పుడు ఎప్పుడు కూడా నాన్న ఖచ్చితంగా కొన్ని నిమిషాలైనా నామ సంకీర్తన చేయాలి. నామస్మరణం ధన్యోపాయం నహినహి రక్ష, ఇంకోటి దిక్కు లేదు, ఇదేమన్నా రక్షిస్తుంది నాన్న. అందుకని మన పెద్దలు ఏం చెప్పారంటే భాగవతంలో చెప్పారు ఏంటంటే, తీర్థ బుద్ధి సలీలేన కలిసి సయేవ గోకరహ. ఇలాంటి తీర్థస్థలాలకు వచ్చి బుడుంగుమని ములిగేసి వెళ్ళిపోకూడదు. మహాత్ముల వాక్కులు వినాలి, భగవంతుడి యొక్క భజన చేయాలి. అలా చేయకుండా వినకుండా ఊరికే ములిగేసేసి వెళ్ళిపోతే వాడికి గాడిదకి ఏం తేడా లేదు అని భాగవతం చెప్పింది. మనం గాడిదలం కాదు, గాడిని పట్టుకోవడానికి వచ్చిన వాళ్ళం. చక్కగా భగవన్నామం చేద్దాం. చెప్పండి, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, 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 రామ లక్ష్మణ జానకి మీరు జై బోలో హనుమాన్కి అనండి. ఓకే. రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే రామ హరే రామ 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 హరే హరే
హరే రామ హరే రామ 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 హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే రామ హరే రామ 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 హరే హరే
హరే రామ హరే రామ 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 హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే రామ హరే రామ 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 హరే హరే
హరే రామ హరే రామ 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 హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే రామ హరే రామ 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 హరే హరే
హరే రామ హరే రామ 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 హరే హరే.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్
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 శ్రీరామ్ జై రామ్ జై జై రామ్.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి.
బోలో శ్రీ రాఘవేంద్ర స్వామి కి సీతారామచంద్రమూర్తి భగవాన్ కి ప్రహ్లాద నరసింహదేవ భగవాన్ కి.
జై. జై. జై.
ఒక్క కీర్తన చెప్తాను, చేసేసి పోదాం. నమస్తే నరసింహాయ
నమస్తే నరసింహాయ
నమస్తే నరసింహాయ
నమస్తే నరసింహాయ.
ప్రహ్లాదాహ్లాద
ప్రహ్లాద
దాయునే
దాయునే
హిరణ్యాకాశి
హిరణ్యాకాశి పూర్వక్షః
పూర్వక్షః శీలటంకాన
శీలటంకాన కాలాయే
కాలాయే ఇతో నరసింహ
ఇతో నరసింహ
పరతో నరసింహ
పరతో నరసింహ
యతో యతో యామి
యతో యతో యామి
తతో నరసింహ
తతో నరసింహ
బాహిర్ నరసింహ
బహిర్ నరసింహ
హృదయే నరసింహ
హృదయే నరసింహ
నరసింహ మాదిం
నరసింహామదిం
శరణం ప్రపదే
శరణం ప్రపద్యే
తవ కర కమలవరే
తవ కర కమలవరే నఖాం అద్భుత శృంగ లలిత హిరణ్యకశిపు తానుభృంగ
నఖాం అద్భుత శృంగ లలిత హిరణ్యకశిపు తానుభృంగ కేశవదూత
కేశవదూత
నరహరి రూప
నరహరి రూప
కేశవదూత
కేశవదూత
నరహరి రూప
నరహరి రూప
జయ జగదీశ హరే
జయ జయ జగదీశ హరే
జయ జగదీశ హరే నరసింహదేవ్ జయ నరసింహదేవ్ నరహరి జయ నరహరి ప్రహ్లాద్ మహారాజ్ జయ ప్రహ్లాద్ మహారాజ్ ప్రహ్లాద్ మహారాజ్ జయ ప్రహ్లాద్ మహారాజ్ ప్రభుపాద జయ ప్రభుపాద
ప్రభుపాద జయ ప్రభుపాద
గురుదేవా జయ గురుదేవా
గురుదేవా జయ గురుదేవా
గురుదేవా జయ గురుదేవా
గురుదేవా జయ గురుదేవా
హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్
హరి బోల్ హరి బోల్ హరి బోల్
హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్
హరి బోల్ హరి బోల్ హరి బోల్.
समस्त भक्त विघ्न विनाशक श्री श्री लक्ष्मी नरसिंह देव भगवान की, भक्तराज प्रहलाद महाराज की, श्री राघवेंद्र स्वामी की, मुత్యాలమ్మ తల్లి की, శ్రీ తుంగభద్రమాయ की, శ్రీ తుంగభద్ర పుష్కర స్థానానికి, సమవేత భక్త బృంద की. గోవిందా హరే కృష్ణ. Thank you.